My help comes from the Lord.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును.
The Lord is my helper.
యెహోవాయే నాకు సహాయకుడు, నేనెవరికి భయపడదును?
Whom shall I fear? Yes, according to Psalm 121 and verse 2,
121వ కీర్తన 2వ వచనం ప్రకారం,
the one who made the heaven and the earth is your helper.
భూమి ఆకాశములను సృజించి ఉన్నవాడు మీకు సహాయకునిగా ఉన్నారు.
He will create a new life for you.
ఆయన మీకోసం నూతన జీవితాన్ని సృజిస్తారు.
He says, behold, I make all things new for you.
ఆయన అంటున్నారు, ఇదిగో నేను మీకోసం సమస్తమును నూతనముగా చేయుచున్నాను,
All things shall pass away.
పాతవి అన్నీయు కూడా గతించిపోవును.
Are you suffering with the old things?
మీరు పాత కార్యముల చేత బాధించబడుతున్నారా?
With the haunting of your old sins?
మీ పాత పాపములు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయా?
Is the old problems haunting you?
అవును, పాత సమస్యలు మిమ్మును వెంటాడుతూనే ఉన్నాయి.
Is the old relationships haunting you?
మీ పాత బాంధవ్యాలు మిమ్ములను వెంటాడుతూనే ఉన్నాయా?
Are the after effects of your old deeds haunting you?
లేక మీ గతకాలపు చర్యలు మిమ్మును ఆ రీతిగా వెంటాడుతున్నాయా?
Are the words of the wicked people, are they haunting you?
లేక చెడ్డ ప్రజల యొక్క మాటలు అవి మిమ్మును వెంటాడుతూ ఉన్నాయా?
Do not be afraid.
భయపడకండి.
God says, I will make all things new.
దేవుడు సెలవిస్తున్నారు, నేను సమస్తమును నూతనమైనవిగా చేయుదును.
I will wipe away tears from all faces.
ప్రతి వారి యొక్క ముఖముల నుంచి కన్నీరు తుడిచివేస్తాను.
I'll make all things new.
నేను సమస్తమును నూతనమైనవిగా చేయుదును.
Revelation 21:5.
ప్రకటన 21:5.
Do not be afraid.
భయపడకండి.
Jesus is one who makes everything new.
యేసే సమస్తమును నూతనముగా చేయగలిగిన వారు.
He can do all things
ఆయన సమస్తమును చేయగలరు.
to make everything new in your life.
మీ జీవితంలో సమస్తమును నూతనముగా చేయు నిమిత్తమై
He will create a new beginning for you.
ఆయన నీకోసం నూతన ఆరంభాన్ని సృజించగలరు.
Just trust Him.
కేవలం ఆయన యందు నమ్మిక ఉంచండి.
One young girl, Sonia Charles, gave her testimony like this.
ఒక యవనస్తురాలు సోనియా చార్ల్స్ ఈ విధంగా సాక్ష్యమిచ్చారు.
I didn't know Jesus in my personal life.
నా వ్యక్తిగత జీవితంలో యేసు అంటే ఎవరో నాకు తెలియదు.
When I was studying in the college, my father and my mother died in an accident.
నేను కాలేజీలో చదువుకుంటూ ఉన్నప్పుడు అమ్మగారు నాన్నగారు ఆకస్మిక ప్రమాదంలో మరణించారు.
My heart was broken.
నా గుండె బ్రద్దలైపోయింది.
My sister and my brother lived with me.
నా సోదరుడు సోదరి నాతో కూడా నివసించారు.
My sister got married and she had 2 children.
నా సహోదరికి వివాహమైంది, ఆమెకు ఇద్దరు పిల్లలు.
Younger brother was studying.
తమ్ముడు చదువుకుంటూ ఉన్నారు.
And the money which had to come After my parents' death never came.
తల్లిదండ్రుల మరణం తరువాత రావాల్సిన ధనము ఏమాత్రమును కూడా మాకు రాలేదు.
I could not pay the fees of my brother.
నేను నా సోదరునికి ఫీజు కట్టలేకపోయాను.
So I said, let me start working.
కనుక నేను పనిచేయడం ప్రారంభిద్దాము అనుకున్నాను.
I tried to get a job.
ఉద్యోగం కోసం ప్రయత్నించాను.
Never got a job.
ఎప్పటికీ ఉద్యోగం రాలేదు.
Heart was broken.
గుండె బ్రద్దలైపోయింది.
It was at that time when I was going somewhere, I saw the Jesus Calls prayer tower.
అటువంటి సమయంలోనే ఒక ప్రాంతానికి వెళ్తున్నప్పుడు యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురాన్ని చూచాను.
I went in and told my problems to the prayer intercessors.
నేను లోపలికి వెళ్ళాను. నా సమస్యలను ప్రార్థనా విజ్ఞాపనకర్తలకు తెలియచేసి ఉన్నాను.
Oh, they prayed for me.
వారు నా కొరకై ప్రార్థించారు.
They prayed with a great burden that Jesus will change everything for me
యేసు నా కోసం సమస్తాన్ని మార్పు చేయాలనే గొప్ప భారంతో ప్రార్థించారు.
and make everything new.
సమస్తమును నూతనముగా చేయాలని.
What a miracle.
ఎంత గొప్ప అద్భుతమో!
The money that had to come came.
రావాల్సిన ధనమంతయు కూడా వచ్చేసింది.
Yes, God helped us.
అవును, దేవుడు మాకు సహాయం చేశారు.
And I got a job also.
అలాగే నాకు ఉద్యోగం కూడా లభ్యమైంది.
And I also joined the U-Turn ministry in the prayer tower.
అలాగే ప్రార్థనా గోపురంలో యూటర్న్ పరిచర్యలో సభ్యురాలనయ్యాను.
And the Lord filled me with the Holy Spirit.
ప్రభువు నన్ను పరిశుద్ధ ఆత్మచేత నింపి ఉన్నారు.
And I was praying that God should give me a godly life partner.
దైవికమైన జీవిత భాగస్వామిని దేవుడు నాకు ఇవ్వాలని ప్రార్థన చేయుచున్నాను.
Oh, what a miracle. God did give me a God-fearing life partner.
ఎంత గొప్ప అద్భుతం! దేవుడు నాకు దేవుని యందు భయభక్తులు గల జీవిత భాగస్వామిని అనుగ్రహించారు.
Everything is settled.
అన్నీ కూడా స్థిరపరచబడ్డాయి.
God has made everything new.
దేవుడు సమస్తాన్ని నూతనంగా చేశారు.
Oh, I looked up to the God of heaven. He never let me down.
పరలోకమందున దేవుడు నన్ను ఎప్పటికీ కూడా ఓటమి పాలు కానివ్వలేదు.
Truly, my dear brother, my sister, my young child, my young son, daughter, God will help you also.
నిజంగా ప్రియ సోదరుడా, సోదరి, నా యవ్వన బిడ్డలారా, యవ్వనస్తులైన కుమారులారా, కుమార్తెలారా, దేవుడు సాయం చేస్తారు.
Come, let's pray to Him.
రండి, కలిసి మనం ఆయనకు ప్రార్థన చేద్దాం.
Father, remember your son.
తండ్రి, మీ కుమారుని జ్ఞాపకం చేసుకోనండి.
Remember your daughter.
మీ కుమార్తెను జ్ఞాపకం చేసుకోనండి.
Please change their situation.
దయచేసి వారి పరిస్థితిని మార్పు చేయండి.
Please create everything new in their lives.
దయచేసి వారి జీవితంలో సమస్తాన్ని నూతనంగా సృజించండి.
Give them a good job.
వారికి మంచి ఉద్యోగాన్ని ఇవ్వండి.
Establish them in the job.
ఉద్యోగంలో వారిని మీరు స్థిరపరచండి.
Raise them up.
వారిని ఉన్నతంగా లేవనెత్తండి.
Father, provide the finances, Lord.
ఆర్థిక వనరులు వారికి అనుగ్రహించండి తండ్రి.
Whatever money has to come to them,
ఎటువంటి ధనము వారికి రావాల్సి ఉన్నదో దానిని రానివ్వండి.
let it come. Please help them.
దయచేసి సహాయం చేయండి ప్రభువా.
Master, give them the right life partner.
సరైన జీవిత భాగస్వామిని వారికి ఇవ్వండి.
Immediately.
వెన్ను వెంటనే
The God-fearing, loving life partner.
దేవుని అందలి భయభక్తులు ప్రియమైన జీవిత భాగస్థులను ఇవ్వండి.
Do a miracle Today, Lord.
ఈ రోజున అద్భుతాన్ని జరిగించండి.
Provide everything in the family.
కుటుంబంలో సమస్తాన్ని సరఫరా చేయండి.
Give them peace.
శాంతినివ్వండి.
Give them thy Holy Spirit.
మీ పరిశుద్ధాత్మను అనుగ్రహించండి.
Fill them with thy Spirit.
మీ ఆత్మతో వారిని మీరు నింపండి.
Help them to talk to you.
మీతో మాట్లాడడానికి సహాయం చేయండి.
Use them even in the prayer tower ministry to be a blessing to others.
ఇతరుల దీవెన నిమిత్తమై ప్రార్థనా గోపుర పరిచర్యలో వారిని వినియోగించుకోనండి.
Thank you for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకై వందనములు.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. My precious friend,
నా అమూల్యమైన స్నేహితులారా,
if you would like to serve the Lord through the U-Turn ministry or the Prayer Tower ministry as a volunteer, whenever you have time, please call this number.
ప్రియమైన సోదర సోదరీలారా, యూటర్న్ సేవా పరిచర్యలో కానీ ప్రార్థనా గోపుర సేవా పరిచర్యలో కానీ స్వచ్ఛందముగా పనిచేయటకు ఆసక్తి ఉన్నట్లయితే దయచేసి ఈ నంబర్కు కాల్ చేయండి.
We will train you and guide you into this blessing.
మీకు శిక్షణ ఇచ్చి ఈ ఆశీర్వాదంలోకి మేం మిమ్మును నడిపించెదము.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.